Hello A B P, Yatra two అటు రాజకీయ వర్గాల్లోనూ ఇటు కామన్ ఆడియన్లోనూ ఎంతో ఆసక్తి కలిగించిన చిత్రం. ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయింది. అయితే నిన్నే వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు ఇలాంటి వాళ్ళ కోసం కొన్ని స్పెషల్ షోస్ పడిపోయాయి. విజయవాడలో అయితే నిన్న రాత్రి ఏడు గంటలకే ఒక ప్రత్యేకమైన షోని అరేంజ్ చేశారు ఈ సినిమా నిర్మాణ బృందం. దానికి ఆ పార్టీ నుంచే చాలామంది ఎమ్మెల్యేలు అటెండ్ అయ్యారు. సినిమా చూసిన తర్వాత వాళ్ళందరూ బయటకు వచ్చి దేవుడురా మా జగనన్న ఎన్ని కష్టాలు పడ్డాడురా ఇలాంటి డైలాగులు చెప్తూ వచ్చారు. అయితే నిజంగా ఆ రేంజ్లో ఉందా సినిమా? ఓ లుక్ వేసేద్దామా? యాక్చువల్లీ సినిమా చూసాక నా ఫీలింగ్ చెప్పాలంటే ఒక బ్రిలియంట్ ఫస్ట్ హాఫ్ తర్వాత కొంచెం స్లో అయిన సెకండ్ హాఫ్, రెండు కలిపి ఒక ఓకే అనిపించే సినిమా ఇది ఖచ్చితంగా. మరీ అంత బ్యాడ్గా ఏం లేదు. అలాగని ఈ అధికార పార్టీ చెప్తున్నట్టు ఒక అద్భుతమైన కళాఖండం కూడా ఏం కాదు, చూడొచ్చు. సినిమాకి సంబంధించి యాత్ర వన్తో అయితే కంపేర్ చేయలేము. యాత్ర వన్ అనేది ఒక బ్యూటిఫుల్ మెమరీగా చెప్పొచ్చు. వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఒక ఎమోషనల్ మెమరీ అది. ఆ సినిమాలో వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర కంప్లీట్ అయ్యి సీఎం అవడంతో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సీఎం అవడంతో అది అయిపోతుంది ఆ సినిమా. yatra 2 అనేది సెకండ్ టర్మ్ ఆయన సీఎం అయిన దగ్గర నుండి ఎండింగ్లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే వరకు ఉన్న రాజకీయ పరిణామాల్ని ప్రధానంగా తీసుకుని సినిమా తీశారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ హాఫ్ ఏదైతే ఉందో వైఎస్ రాజశేఖర రెడ్డి మళ్ళీ సీఎం అవడం, అంటే సెకండ్ టర్మ్ సీఎం అవడం, ఆయనకు సంబంధించిన కొన్ని సీన్స్, ఎపిసోడ్స్, అలాగే తర్వాత ఆయన హెలికాప్టర్లో లాస్ట్ లాస్ట్ జర్నీ, ఇవన్నీ కూడా చూసే ఆడియన్స్ని ఎమోషనల్ చేసే విధంగానే ఉంటాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఎదుర్కొన్న అవమానాలు కానీ, ఆయన్ని బయటకు పంపించిన తీరు, ఇవన్నీ కూడా చూసే ఆడియన్ని, ఆయన అభిమానుల్ని, కామన్ మ్యా కామన్ ఆడియన్స్ని కూడా చాలా, అంటే అప్పటి జ్ఞాపకాలు అన్నీ కూడా మళ్ళీసారి వాళ్ళ ముందుకు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు టీవీలో చూసినవి, వాళ్ళు విన్నవి, వాళ్ళ వార్తల్లో చదివినవి, ఇవన్నీ కూడా వాళ్ళకి జ్ఞప్తికి తెస్తాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా అలాంటి ఎమోషనల్ జర్నీ తోటి, ముఖ్యంగా సోనియా గాంధీ, అదేవిధంగా కాంగ్రెస్లో అప్పుడున్న పెద్దలతోటి కొన్ని ముఖ్యమైన క్యారెక్టర్స్ మనం ఈజీగా గుర్తుపడతాం. గులాం నబీ ఆజాద్ లాంటి వాళ్ళ పేరు వాళ్ళని పేర్లు డైరెక్ట్గా చెప్పకపోయినా ఆ క్యారెక్టర్స్ మనకు దొరికేస్తూ ఉంటాయి. వాళ్ళందరితోటి జగన్ చేసిన పోరాటం, ఒక ఎమోషనల్ ఫైట్ని ఖచ్చితంగా మనం సినిమాలో బాగా పోర్ట్రే చేశారని చెప్పాలి. ఆ ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆ హై తోటి బయటకు వస్తాం. అయితే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి చిన్న ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే సెకండ్ హాఫ్లో చూపించాల్సినంత పేదల పక్షాన ఉన్నన్ను తన తండ్రికి ఇచ్చిన ఒక మాట కోసం, ఇచ్చిన మాట తప్పకూడదు అనే ఒక మాట కోసం సినిమా అంతా కూడా జగన్ జరిగిన ప్రయాణం ఎలా ఉందనేది చూపించాలని నేను భావిస్తున్నాను అంటూ డైరెక్టర్ మహి చెప్పారు. ఆ యాంగిల్లోనే వెళ్ళారు. కానీ ఈ ప్రధానమైన ఈ అంశాన్ని తీసుకోవడంలో చాలా ఎపిసోడ్స్ని మిస్ చేశారు. చాలా కన్వీనియంట్గా షర్మిల క్యారెక్టర్ తీసేశారు, పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ లేదు, ఒక్క ఇండైరెక్ట్ డైలాగ్ ఉంది, తలా తోక లేని పార్టీలతో పొత్తులు పెట్టుకుంటున్నారు అన్నట్టుగా టీడీపీని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టు చూపించారు. అదొక్కటే తప్ప డైరెక్ట్గా పీకే ప్రస్తావన లేదు, ప్రశాంత్ కిషోర్ ప్రస్తావన లేదు, అన్నింటి మించి రాష్ట్ర విభజన ఎపిసోడ్ లేదు.
వైఎస్ వివేక ఆ ఇష్యూ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంపీగా అక్కడ పోటీ చేశారు, ఇవన్నీ చూపించుకుంటూ వచ్చారు. అప్పుడు అపోజిషన్లో ఆయన పోటీ చేసింది ఆయనే కదా, వివేక కదా, అది ఆ ప్రస్తావన లేదు అది అక్కడ. సో ఇవన్నీ కూడా కొంచెం ఈ రాజకీయాలు ఎక్కువగా ఫాలో అయ్యే వాళ్ళు నిరాశకు లోనవుతారు. ఎందుకంటే ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయి ఈ సినిమాలని వాళ్ళందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. రెండోది అతి ముఖ్యమైన కేవీపీ రామచంద్రరావు క్యారెక్టర్ లేదు. కేవీపీ చాలామంది శుభలేఖ సుధాకర్ పోషించిన పాత్ర కేవీపీ అనుకుంటారు, కానీ అది యాక్చువల్గా సాయి ప్రతాప్కి సంబంధించిన క్యారెక్టర్, మాజీ కేంద్ర మంత్రి ఉన్నారు కదా ఆయన. అవన్నీ కూడా ఆయన చాలా ఇంటర్వ్యూలో చెప్పిన ఇష్యూస్ని యాస్టీస్గా తీసుకుని ఈ సినిమాలో చూపించడం జరిగింది. అవన్నీ కూడా చాలా బాగా ఎమోషనల్గా ఫీల్ అవుతాం. అలాగే జగన్ క్యారెక్టర్కి ఇచ్చిన ఎలివేషన్స్ చాలా బాగున్నాయి. అన్నిటి మించి డైలాగ్స్ దా నాకు బాగా నచ్చాయి. డైరెక్టర్ రాశారట మహి రాఘవ, చాలా మంచి డైలాగ్స్ ఉన్నాయి. మమ్ముట్టి అదే వైఎస్ రాజశేఖర రెడ్డి క్యారెక్టర్ చేశారు కదా, ఆయన చెప్పిన డైలాగుల్లో నా శత్రువు నా ముందు తలదించుకుంటే అది కూడా నాకు అవమానమే అని చెప్పే డైలాగు. అలాగే దేవుడు నమ్మకం వైఎస్ రాజశేఖర రెడ్డి నిజమైన క్యారెక్టర్తో చెప్పించిన డైలాగ్ కానీ, అలాగే పులిని అడవులో ఉన్న పులే బోన్లో పెట్టిన పులే, పిల్లి ఇంట్లో ఊళ్ళో ఉన్న పిల్లే అడవులో వదిలిన పిల్లే, ఇలాంటి డైలాగ్స్ కానీ ఇవన్నీ చాలా బాగా కనెక్ట్ అవుతాయి. ఇక మిస్ అయిన పాయింట్ ఏంటంటే ఇదే వచ్చింది, కొన్ని ముఖ్యమైన ఎపిసోడ్స్ ఎక్స్పెక్ట్ చేసి వస్తారు, అవి లేకపోవడంతో కొంత నిరాశ చెందొచ్చు సెకండ్ హాఫ్లో. రెండోది వచ్చి కొన్ని సీన్స్, అంటే జగన్ జైలు జీవితం గడిపి బయటకు వస్తున్నప్పుడు, ఆ పదహారు నెలలు జైలు నుండి బయటకు వస్తున్నప్పుడు ఆ సీన్ ఎమోషనల్గా ఖచ్చితంగా అందరు కనెక్ట్ అయ్యేలాగా హైలో ఉండాలి, కానీ చాలా సింపుల్గా అయిపోద్ది ఆ సీన్. ఇలాంటి కొన్ని ఇంకొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుండేది. బట్ డైరెక్టర్ వాటి అన్నిటికంటే కూడా తండ్రికి ఇచ్చిన మాట కోసం జగన్ ఎలాగ పాదయాత్ర చేశారో, పార్టీ నుంచి బయటకు వచ్చారు, ఇవన్నీ ఎక్కువగా హైలైట్ చేసే విషయం మీద సినిమా అంతా కూడా నడిచిపోయింది. ఇక సినిమాకి సంబంధించినంత వరకు కూడా కొడ ట్రైలర్లో చూసి కొడాలి నాని క్యారెక్టర్కి చాలా హైప్ ఉంటుందని భావిస్తాం. బట్ నిజానికి ఒక సీన్కే పరిమితమైంది. మిగతా సీన్లో ఆయన ఒక సైడ్గా ఆయన పోలిన పాత్ర ఆ పక్కన ఉంటుంది తప్ప ఎక్కువగా ఆయనకి ఇంపార్టెన్స్ లేదు. చాలా విచిత్రంగా నందిగం సురేష్కి మంచి ఆయన పాత్రకి మంచి హైప్ వచ్చింది ఈ సినిమాలో అని చెప్పాలి. క్లైమాక్స్కి ముందు కాస్త ఎమోషనల్గా థియేటర్ మొత్తాన్ని ఎమోషన్ గురి చేసేది ఆ పాత్రే. సో అది మాత్రం సక్సెస్ అయ్యారు ఖచ్చితంగా. బట్ సెకండ్ హాఫ్లో కొంచెం ఆ డ్రాగన్ ఫీల్ అయితే మాత్రం ఎంత ఎక్స్పెక్టేషన్స్ వచ్చినా కనిపిస్తుంది. అక్కడ కూడా హైప్ ఉండుంటే సినిమా రేంజ్ వేరేలా ఉండేది. ఓవరాల్గా అయితే సినిమా ఓకే సినిమా అని చెప్పొచ్చు. నాకైతే బాగా డైలాగ్స్ నచ్చాయి, యాక్టర్స్ నచ్చారు. జీవా అయితే చాలా సీన్లలో మీకు జీవా కనపడ్డు, మీకు జగనే కనపడతారు, అంత బాగా తీశారు. అలాగే మంజ్రేకర్, మహేష్ మంజ్రేకర్ కూడా చంద్రబాబు క్యారెక్టర్లో ఆయన కూడా హుందాగా నటించారు. అయితే చంద్రబాబుకి సంబంధించిన డైలాగ్స్ కూడా, అంటే ఆ ఎమ్మెల్యేలను కొనడం ఇలాంటివన్నీ కూడా చూపించినప్పటికీ కూడా ఆ క్యారెక్టర్ని ఎక్కడ డౌన్ ప్లే చేయలేదు. మనం పోరాడేది చంద్రబాబుతో, అది గుర్తుపెట్టుకోండి, ఆయన సామాన్యుడు కాదు, లేకపోతే ఆయన ఆయన తక్కువ అంచనా వేయకూడదు అంటే ఇలాంటివి జగన్ క్యారెక్టర్తో చెప్పించడం, ఇవన్నీ కూడా చాలా మంచి హైప్ ఇచ్చేది.
డైలాగ్స్ బాగున్నాయి, ఫోటోగ్రఫీ బాగుంది, సంతోష్ నారాయణ బీజిఎం అదిరిపోయింది, అన్నీ బాగున్నాయి, యాక్టర్స్ నటన బాగుంది. ఒకే ఒక్కటి ఏంటంటే నాకు ఫస్ట్ హాఫ్ చూసిన హైప్ సెకండ్ హాఫ్లో కనిపించలేదు. అదొక్కటే ఉండుంటే ఇంకా అద్భుతంగా ఉండేదేమో సినిమా. చూడొచ్చు ఒకసారి పొలిటికల్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకొక విషయం కూడా చెప్పాలి, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత, అంటే యాత్ర వచ్చి రావడానికి చాలా టైం ఉంది, అప్పటికి ఆయన పాదయాత్ర చేసి చాలా ఏళ్ళు అయిపోయింది, ఆ జనరేషన్ మారిపోయింది. కాబట్టి అప్పటి పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి ఆ సినిమా ఉపయోగపడుతుంది. అది ఒక ఒక జ్ఞాపకంగానో, ఒక మెమరీగానో, లేకపోతే ఒక ఒక మంచి బయోపిక్ కైండ్ ఆఫ్గా చెప్పుకోవచ్చు. బట్ జగన్మోహన్ రెడ్డిది ప్రస్తుతం నడుస్తున్న చరిత్ర, ఇప్పుడు ప్రతిరోజు టీవీలో చూసే అంశాలు, కొత్తగా మనం తెలుసుకునేది ఏముంది? మహా అయితే ఆ ఇంటర్వెల్ వరకు ఉన్న సోనియా గాంధీతో పోరాడి ఆయన సొంతంగా పార్టీ పెట్టుకోవడం, ఇవన్నీ చూ కొంచెం ఇప్పుడు కొత్త వాళ్ళకి కొత్త జనరేషన్కి హైప్ అవ్వచ్చు. కానీ తర్వాత సెకండ్ హాఫ్లో వచ్చే సీన్స్ అన్నీ అందరూ టీవీలో చూస్తున్నారు కాబట్టి ఆ సెకండ్ హాఫ్ అంతా మోర్ దెన్ ఏ ఫిల్మ్, ఒక డాక్యూ డ్రామాగా ఉంటుందన్నమాట. అలా ఫీల్ అయ్యే ఛాన్స్ ఉంది. అందువల్ల ఏమో నాకు అలా అనిపించింది అని నేను చెప్పలేను, కానీ ఒకసారి చూడొచ్చు. యాత్ర మళ్ళీ చెప్తున్నాను, ఒక brilliant first half followed by okayish second half. పర్లేదు, ఒక లుక్ వేయచ్చు, కానీ యాత్ర వన్ అంత మాత్రం కాదు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam. సరిగా.